ఈరోజు హుస్నాబాద్ ఉమ్మాపూర్ మరియు హుస్నాబాద్ మండలం ఉమ్మాపూర్, పోతారం, అదేవిధంగా నాగారం గ్రామాలకు సంబంధించిన గుట్టల నుండి దాదాపు 7 కుబేటా బండ్లు, అదేవిధంగా ఒక 20 టిప్పర్ల గత 10 రోజుల నుండి వందల కొద్ది ట్రిప్పులు మట్టి ఇక్కడి నుంచి రోడ్ల పేరిట సదర్ కాంట్రాక్టర్ తీసుకుపోవడం జరుగుతుంది. ఇవాళ మేము ఆర్డీఓ ఫిర్యాదు చేస్తే ఫోన్లు చేసి బంద్ పెట్టిండు. మరి ఈ 10 రోజుల నుంచి వాళ్ళు దోపిడీ చేసిన మట్టికి సంబంధించి కోట్ల రూపాయల డబ్బు ఎవరిస్తారని మేము బీఎస్పీ పార్టీ పక్షాన అడగడం జరుగుతుంది. ప్రభుత్వానికి తీవ్ర నష్టం బాధ్యత గల ఒక అధికారులే ఇవాళ తీసుకురావడం జరుగుతుంది. వాళ్ళే మేము ఫిర్యాదులు చేసినా కూడా వాళ్ళు పోయి అక్కడ వాటి బండ్లను సీజ్ చేసి కేసులు పెట్టవలసి ఉన్నా కూడా మరి వాళ్ళు ఎందుకు నోరు మూసుకుని ఊరుకుంటారో, మరి ప్రభుత్వానికి నష్టం వస్తుంటే కూడా ఏ రకంగా ఉంటారో ప్రజలకు సమాధానం చెప్పవలసిన అవసరం ఉన్నది ఇవాళ. మరి దీని వెనుక ఎంత పెద్ద రాజకీయ నాయకులు అండగా ఉండి ఈ కోట్ల రూపాయల దోపిడీ చేస్తారో ఇవాళ ప్రజలకు ఇక్కడున్న అధికారులు సమాధానం చెప్పాలి. ఇక్కడున్న మంత్రి గారు కూడా మేము అడుగుతున్నాం, వాల్టా చట్టం నిబంధనల ప్రకారం మీరు పర్మిషన్లు తీసుకుని మీరు ఇక్కడి నుంచి వాళ్ళు ఏ సదర్ కాంట్రాక్టర్కి అయితే మీరు అప్పచెప్తారో వాళ్ళు తీసుకుపోవాలి. కానీ ఇక్కడ దానికి విరుద్ధంగా ఏం అనుమతులు లేకుండా ఏ రకంగా జరుగుతున్నాయో కూడా చెప్పాలి. చిన్న చిన్న వాటికి ప్రజా ఇష్టం ఉన్నట్టు యాక్షన్లు తీసుకునే వ్యవస్థ ఉన్నది. కానీ సదర్ పెద్ద పెద్ద కాంట్రాక్టర్లు కోట్ల రూపాయల మట్టి దోపిడీ చేస్తే మాత్రం నోరు మూసుకుని మౌనంగా ఎందుకుంటారో సమాధానం చెప్పాలని ఈ సందర్భంగా మేము మాట్లాడటం జరుగుతుంది. ఈ విషయంలో ఆర్డీఓ గారు కావచ్చు, ఎంఆర్ఓ గారు కావచ్చు, సదర్ కాంట్రాక్టర్ దగ్గర నుంచి మైనింగ్ అధికారులను పిలిపించి ప్రతి సెంటీమీటర్కు కొలత తీసి ముక్కు పిండి వాళ్ళ దగ్గర ఆ మట్టికి సంబంధించిన సీనరేజ్ ట్యాక్సులు వసూలు చేయకపోతే మేము ఖచ్చితంగా మా పార్టీ పక్షాన హైకోర్టులో పిటిషన్ అవుతాం. మేము మీ ఇక్కడ ఉన్న అధికారులను కూడా మేము ఇదివరకే ఫోన్ ద్వారా మేము మా ఇక్కడ ఉన్న అధికారులకు ఫిర్యాదు చేసినాం. మరి వాళ్ళు ఎందుకు పట్టించుకోలేదో ఆ విషయం కూడా హైకోర్టులోనే మేము తేల్చుకోవాల్సి ఉంటుందని ఈ సందర్భంగా బీఎస్పీ పార్టీ పక్షాన మేము తెలియజేయడం జరుగుతుంది.